విశ్వాసం నుంచి తప్పిపోతామో, ఆ విశ్వాస గృహం నుంచి బయటకు వెళ్ళిపోతామో, మన పరిస్థితులు అనేవి మారిపోతాయి. ప్రియమైన వాళ్ళారా, చిన్న కుమారుడు ఏం చేశాడట? బుద్ధి వచ్చినప్పుడు, బుద్ధి రావాలి మనకి, బుద్ధి వచ్చినప్పుడు వెళ్ళిపోవాలి నా ఇంటికి అనుకున్నాడు. అనేకులకు పనిచేసే గుమస్తాలకు కూడా నా ఇంట్లో సమృద్ధి కలిగే ఆహారం ఉంది, నాకేంటి ఈ దుస్థితి, ఈ పరిస్థితి, ఎలాంటి పరిస్థితి అని ఆలోచన చేశాడు. ప్రియమైన వాళ్ళారా, మనం బుద్ధి కలిగి జీవించాలి. ఆ బుద్ధి రావాలంటే ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడికైనా వెళ్ళాలా? బుద్ధి, జ్ఞాన, సర్వ సంపదలు నువ్వు ఏమి నేర్చుకోవాలన్నా యేసుక్రీస్తు పాదాల దగ్గరికే రావాలి. లోకం ఎవరైనా సరేనండి, బుద్ధి, జ్ఞాన, సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి. ఆయన పాదాల దగ్గరికి మనం రాగలిగితే, ఆయన్ని శరణ వేడగలిగితే, రక్షణ లేని వారికి రక్షణ, రక్షణలో ఉన్నవారికి ఆ రక్షణలో ఎలా ఎదగాలో కూడా చెబుతూ ఉన్నాడు. చూద్దామా రక్షణలో ఉన్నవారికి ఎదుగుదల ఎలాగో చూద్దామా? పేతురు గారు చెప్తున్నాడు చూడండి. పేతురు రాసిన మొదటి పత్రిక అనుకుంటా చూడండి. పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు గారు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము, రెండో అధ్యాయం మొట్టమొదటి వచనం నుంచి చూడండి. ప్రభువు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల ఆగాలి. అక్కడ మనకు జ్ఞా మనకు తెలియాలి. ఆ దుష్టత్వం ఇవన్నీ మనం వదిలేసుకోవాలంటే ప్రభువు దయాళుడని తెలుసుకోవాలట ముందు. అంటే నా తండ్రి దయ దయగలిగిన వాడు, నన్ను క్షమించేవాడు, నేను తప్పిపోయాను, ఆ విశ్వాస గృహానికి నేను వెళితే మళ్ళీ ఏమనుకుని వచ్చాడు చిన్న కుమారుడు ఇంటికి? అసలు నన్ను కుమారుడిగా అంగీకరిస్తాడని వచ్చాడా? కాదు. ఆ పనివారిలో ఒక్కడిగానైనా నన్ను చూస్తాడు నా తండ్రి అనుకున్నాడు. కానీ అల్లంత దూరమును చూడగానే ఏం చేశాడు? మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడండి. పరలోకపు తండ్రి యొక్క ప్రేమ ఎంత గొప్పది అంటే, ఇదిగో చెబుతున్నాడు పేతురు గారు చెబుతున్నాడు. పేతురు గారి కంటే గొప్పవాళ్ళు ఇప్పుడు భక్తులు, ఇప్పుడు నిజంగా స్పీచ్ ఇచ్చేవాళ్ళు ఎవరైనా సరే భూమి మీద ఉన్నారనుకోండి, పేతురు గారి కంటే గొప్పవాడుగా చెప్పచ్చా? లేదు. పేతురు గారు ఏం చెబుతున్నాడు? ప్రభువు దయాళుడని రుచి చూస్తే, రుచి చూడాలి మీరు.
ఇప్పుడు గొప్ప బోధకుడు ఏం చెప్తున్నాడంటే, ఇదిగో దేవుడు పరలోకంలో ఒక బెత్తాన్ని చెక్కించాడు, చేత్తో పట్టుకున్నాడు, జులిపిస్తాడనమాట. ఆ మాటలకి ఎవ్వరు మారరండి ప్రియమైన వాళ్ళ. హృదయం కఠినమైపోతుంది. ఇదిగో నీ తండ్రి నీ గుమ్మంలోనే కత్తి పట్టు కూర్చున్నాడు అంటే ఎవడైనా వెళ్తాడు గుమ్మంలోకి? దరిదాపులకి ఆ వీధిలోకి వెళ్ళడు అసలు. చెబుతున్నాడు చూడండి, ప్రభువు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువును పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయములో ఎదగాలి. మనం రక్షణలో ఎదగాలంటే వాక్కులే, దేవుడు వాక్కులే. దేనిలోనైనా విజయాన్ని సాధించాలి అంటే దేవుడు మాకు సహాయంగా ఉన్నాడు, దేవుడు మాకు తోడై ఉన్నాడు. ఇది మనం నమ్మగలిగితేనే ప్రతి ఒక్క విషయంలోనూ మనం విజయాన్ని పొందుకోగలుగుతాం, ధైర్యాన్ని కలిగి ఉంటాం. ఏదైనా మనల్ని పట్టి పీడిస్తూ ఉన్నదా, మనుషుల చేత కానిది దేవుడి చేతనైంది ప్రియమైన వాళ్ళ. ప్రతి దానిలో ఏ సమస్య అయినా అది కానివ్వండి, దానిలో నుంచి నిన్ను నన్ను విడిపించగలిగిన వాడు మన ప్రభువు. మనం చేయవలసిందల్లా విశ్వాసంలో స్థిరులుగా ఉంటూ ప్రభువుని అంటిపెట్టుకుని మనం జీవించగలిగితే మనకంటే అదృష్టవంతుడు ఎవడు ఈ భూమి మీద ఉండడు ప్రియమైన వాళ్ళు. వారికి ఏదైనా ఉండొచ్చు, ఏదున్నా వారికి హృదయంలో శాంతి అనేది ఉండదు. లోకంలో ఉన్నవాడికి నీకు నాకు ఉన్నది ఏమిటి? శాంతి. హెబ్రీలకు రాసిన పత్రికలో ఒక మాట చూద్దాం. హెబ్రీలకు రాసిన పత్రిక, ఇందాక మోషే గారు కర్ర పైకి, దేవుని కర్ర పైకెత్తినప్పుడు దేవుని ప్రజలకు ఏమొచ్చింది? విజయం వచ్చింది. ఇప్పుడు మన కొరకు ఎవరు పరలోకంలో పనిచేస్తూ ఉన్నారు అంటే, పరలోకంలో యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు నిరంతరము విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. మన యాజకుడుగా ఉన్నాడు. దేవునికి మనకి మధ్యవర్తిగా ఆయన కనబడుతూ ఉన్నాడు.
ఇది మనం నమ్మగలిగితే మన జీవితాలను చక్కటి మార్గంలో మనం పయనించగలుగుతాం. ప్రియమైన వాళ్ళారా, మన జీవితాలు మన మన యొక్క తెలివితేటల మీద, మన యొక్క శక్తి మీద మనం ఆనుకుంటే కొంత దూరం ప్రయాణం చేయగలమేమో, తర్వాత పడిపోయే అవకాశాలు ఉన్నాయి. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం చూడండి.
ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చి వారి పక్షమున విజ్ఞాపన
ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చివారు పక్షమున విజ్ఞాపన చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు గనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు.
నిరంతరం జీవించు వారిని రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు.
అంటే నిన్ను నీతిమంతుడిగా చేశాడు, పరిశుద్ధుడిగా చేశాడు ఆయన రక్తం ద్వారా. నిత్యము ఏం చేస్తున్నాడు? దేవుని సన్నిధిలో ఉండి మన కొరకు జీవిస్తూ ఉన్నాడట. వాక్యం అర్థం కాక చాలామంది ఆలోచన చేసే ఆలోచన ఏంటంటే, దేవుడు మనల్ని మన పాపాలని కడిగేశాడా అంటే ఒప్పుకుంటున్నారు, కానీ పాపం లేకుండా జీవింప చేయగలడా అంటే ఆయన శక్తి లేనివాడుగా ఆలోచన చేస్తున్నారు. నిన్ను నన్ను పాపము లేనివాడిగా ఇంకా జీవింప చేయగలడు అంతవరకు. ఆయన విశ్వాసం ద్వారా ఈ లోకమును, యోహాను భక్తుడు అంటున్నాడు, ఈ లోకమును జయించినది నా బలం అంటున్నాడా? నా గొప్పతనం అంటున్నాడా? ఏమంటున్నాడు? విశ్వాసమే అంటున్నాడు. లోకాన్ని జయించాలంటే, లోకం అంటే ఏంటి? పాపం. పాపాన్ని జయించాలంటే ఏం చేయాలి? విశ్వాసమే మూలం, మన బలం కాదు. ప్రియమైన వాళ్ళారా, అక్కడ చెబుతున్నాడు, ఈయన ద్వారా, ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చువారి పక్షమున విజ్ఞాపన చేయుటకు విజ్ఞాపన చేస్తున్నాడట. చాలామంది మనం చూస్తూ ఉంటాం, మా దగ్గరకు వచ్చి ప్రార్థన చేయండి, ఇది పలానా సమస్య, పలానా ఇది అది అది అని చెప్పి అడుగుతూ ఉంటాడు, అడుగుతూ ఉంటాం సేవకుల్ని. మీరు నన్ను అడిగినా అడగకపోయినా, ఒకవేళ దేవునిలో మనం పరిశుద్ధపరచబడిన వారమైతే యేసుక్రీస్తు, నువ్వు ఒకవేళ ఒకరోజు ప్రార్థన చేయడం మర్చిపోయి పడుకోవచ్చు, కానీ యేసుక్రీస్తు నీ పక్షాన నా పక్షాన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడట.
ఎప్పటి వరకు కాపాడగలడట? విజ్ఞాపన చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు గనుక వారికి అంటే మనకి సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. వారిని అంటే మనల్ని సంపూర్ణముగా రక్షించడానికి, మన మరణాంతం వరకు మనల్ని పాపం చేయకుండా, మన మీద పాప ప్రభుత్వం ఏలకుండా మనల్ని కాపాడడానికి దేవుడు శక్తిమంతుడై ఉన్నాడు. అది ఒక విశ్వాసం వలనే మనం చేయగలుగుతాం. కానీ మనం ఒక నిర్ణయాన్ని తీసుకుని చేస్తే కనుక ఆ నిర్ణయాన్ని ఎప్పుడొకప్పుడు తొంగలో తొక్కేస్తాం. నాలో పరిశుద్ధాత్ముడున్నాడు, నన్ను నడిపించేవాడు ఆయనే. అపొస్తలుడైన పౌలు గారు చూద్దాం ఒకసారి, ఆయన ఏమంటున్నాడు చూద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము పదవచనం చూడండి.
అయినను
ఆ అయినను అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలనే అయ్యున్నాను, మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు గాని వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడి తిని అంటున్నాడు. అక్కడితో ఆగిపోలేదు, చూడండి ఏమంటున్నాడు, ప్రయాసపడినది నేను కాదు, నాకు తోడయ్యున్న దేవుని కృపయే.
ప్రయాసపడినది నేను కాను, నాకు తోడై ఉన్న దేవుని కృపయే. నేనై నేనేమై
నేనేమయ్యున్నానో
నేనే.
ఏ ఏదమ్మా నేనైననేమి వారైననేమి అలాగుననే మేము ప్రకటించుచున్నాము, అలాగుననే మీరును విశ్వసించాలి అంటున్నాడు. అపోస్తుడైన పౌలు గారు స్టేజీ ఎలాంటిదంటే ఎన్నో సంఘాలను కట్టాడు, ఎంతో పరిచర్య చేశాడు, ఎన్నో కష్టాలు పడ్డాడు. కానీ ఇదంతా చేయడానికి స్టిల్ నాది కాదు అంటున్నాడు. ఎవరిది కాదంట? ఎవరు పరిచర్య చేసే వాళ్ళని ఎవరినైనా చూడి చెప్పండి ఒకసారి, వారి దగ్గరికి మౌత్ తట్టుకెళ్ళి పెట్టి మీరు ఈ స్టేజ్కి రావడానికి గల కారణం ఏంటి అన్న అని అడిగారు అనుకోండి, అసలు దివారాత్రులు నేను అసలు బైబిల్ని ఎలా ధ్యానిస్తానో దాని గురించే ఎలా చెప్పగలుగుతున్నాను అంటాడు.
ఈ స్టేజ్కి రావడానికి నేను చాలా కష్టపడ్డాను అని చెప్పేవాళ్ళు ఉంటారు చాలామంది. కానీ అపోస్తుడైన పౌలు గారి దగ్గరికి మౌత్ తట్టుకెళ్ళి చెబితే, అడిగితే చెబుతున్నాడు, నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలనే అయ్యున్నాను. ఈ సువార్తలు ఎలా ప్రకటిస్తున్నానా, ఈ శ్రమలు ఎలా పడుతున్నానా, ఇవన్నీ చేయడానికి మూలం నేను కాదు, నాకు తోడయ్యున్న దేవుడే. ఆయన కృప, ఆయన కృప వలనే నేను ఏమై ఉన్నానో అలా ఉన్నాను. ఈ స్టేజీకి నేను రావడానికి గల మూలం దేవుని కృపే, కానీ నా బలము లేకపోతే నా జ్ఞానము, నా యొక్క వివేకం ఇవేమీ కాదు అంటున్నాడు. ప్రియమైన వాళ్ళారా, ఇది అర్థమైతే మనల్ని ఎంత ఎత్తుకి దేవుడు ఎదిగింప చేసినా మనం ఎప్పుడూ కూడా అతిశయపడం. అసలు కింద కూర్చోమన్నా కూర్చుంటాం అంతే. ఎందుకంటే దేవుని కృప మనకు అర్థమైతే ఆయన ఏమై ఉన్నాడో చెబుతున్నాడు. ప్రియమైన వాళ్ళ, ఒకసారి చదువుతాం చూడండి, మళ్ళీ ఒక్కసారి మాట బాగుంటుంది. పదవ వచనం,
అయినను నేనేమై ఉన్నాను?
మూడవ వచనం నుంచి చదువుకొద్దాం, ఇంకా అర్థమవుతుంది.
నాకు ఇయ్యబడిన ఉపదేశం
నాకు ఇయ్యబడిన ఉపదేశము మొదట మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను.
మొదట మీకు అదేమనగా
ఆయన కేఫాకును తరువాత పన్నెండుగురికిని కనబడెను. అటు పిమ్మట ఐదు వందలకు ఎక్కువైన సహోదరులకు ఒక్క సమయమందే కనబడెను. వీరిలో అనేకులు ఎప్పటి వరకు నిలిచి ఉన్నారు, కొందరు నిద్రించిరి. తరువాత ఆయన యాకోబుకును అటు తర్వాత అపోస్తులందరికీ కనబడెను. అందరికీ కడపట కాలమందు ఆ కాలమందు పుట్టినట్టు ఉన్న నాకును కనబడెను. ఏలయనగా నేను అపోస్తులందరిలో తక్కువ వాడను. ఎందుకు తక్కువ వాడని చెప్తున్నాడంటే, పూర్వమందు ఈయన సంఘాన్ని హింసించిన దాన్ని బట్టి నేను తక్కువ వాడిని అంటున్నాడు. అయితే దేవుడు నన్ను విడిచిపెట్టలేదు, ఆయన కృప నాకు తోడయ్యింది కనుకే నేను ఈ స్థితిలో ఉండగలిగాను. అపోస్తులుడిగా మారేవాడు కాదు, నిజంగా చెబితే, మామూలుగా చెబితే దేవుని ఆత్మశక్తి, దేవుడు యేసుక్రీస్తు ప్రత్యక్షమైపోవాల్సి వచ్చింది అపోస్తుడైన పౌలు గారి గురించి. వెలుగుగా ప్రత్యక్షమయ్యి ఆయనతో మాట్లాడాడు. ఆ వెలుగు అందరూ చూశారట, కానీ ఆ శబ్దం ఎవరు వినలేదట. ఆయనకి వచ్చింది ఆ శబ్దం.
దేవుని శక్తి లేక యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క దర్శనం ఈయనకి లేకపోతే ఈ స్థితిలో ఉండేవాడు కదా అపోస్తలుడైన పౌలు గారు. ఒక చరిత్రహీనుడిగా మిగిలిపోయేవాడు. ఎందుకంటే క్రీస్తు సంఘాన్ని హింసించిన వాడుగా మిగిలిపోయేవాడు చరిత్రలో. కానీ దేవుడు యొక్క కృప చొప్పున ఆయన రక్షణ పొందాడు. ఈ రక్షణ పొందడానికి మూలం ఇదిగో యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క మూలమే, ఆయనే మూలం నా భక్తి జీవితానికి అంటున్నాడు. నేనేమై ఉన్నానో ఇది నా గొప్పతనం కాదు, దేవుని కృపే నాకు తోడయ్యుండి ఈ పనులన్నిటినీ చేయిస్తుంది అని గర్వంగా చెప్పగలుగుతున్నాడు. ప్రియమైన వాళ్ళు, గర్వంగా చెప్పగలుగుతున్నాడు. యోహాను మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఐదో అధ్యాయం ఐదో వచనం నుంచి ఒకటో వచనం నుంచి చదువుదాం చూడండి, ఐదో వచనం వరకు. యేసే క్రీస్తు అయి ఉన్నాడని నమ్ము ప్రతివాడును దేవుని మూలముగా పుట్టి ఉన్నాడు. పుట్టించిన వానిని ప్రేమించు ప్రతివాడును ఆయన మూలముగా పుట్టిన వానిని ప్రేమించును. మనము దేవుని ప్రేమించుచు ఆయన ఆజ్ఞలను నెరవేర్చిన వారమైతిమా దేవుని పిల్లలను ప్రేమించుచున్నామని దాని వలనే ఎరుగుదుము. మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటయే దేవుని ప్రేమించుట. ఆయన ఆజ్ఞలు భారమైనవి కాదు. ఆయన ఆజ్ఞలు ఏమట? భారమైంది కాదు. ఎవరికో ఒక వ్యసనం ఉంది, ఆ వ్యసనాన్ని మార్చుకోవాలి అని దేవుడు చెబుతున్నాడు. నేనేమంటున్నా? మార్చుకోలేను అయితే ప్రభు నీకు తెలియదు, ఇది నీకు అలవాట్లేదు కనుక నువ్వు మానేమంటున్నావు, కానీ ఇది చాలా భయంకరమైన రోగం, ఇది నేను మానుకోలేను అని మనం జవాబు ఇచ్చినట్టు ఉంటుంది మానుకోలేకపోతే. ఆజ్ఞలు భారమైనవా భారం కానివా? భారం కాదు. దేవుని ఆజ్ఞలు భారమైనవి కాదు. భక్తి ఇప్పటి జీవపు విషయంలోనూ రాబోవు జీవపు విషయంలోనూ మేలుకరమైందే భక్తి. భక్తి చేస్తే మేలే. చూడండి ఒకసారి పేతురు గారు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము. చాలామంది వాక్యం వింటూ ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా జీవించాలని ఒక ఆలోచన కలిగి ఉంటాం. కానీ బయటికి వెళ్ళగానే తప్పిపోతూ ఉంటారు. దానికి మూలం ఏంటి అంటే అసలు మనలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడని నమ్మకపోవడమే మెయిన్ రీజన్. నోటిని కూడా కాచుకోలేని వాళ్ళు ఉంటారు చాలామంది. భార్యాభర్తలు వివాదం వచ్చినా వాళ్ళ క్రైస్తవులకి ఇద్దరూ ఆరాధనకి వెళ్ళొచ్చు, ఏం చేస్తారంటే నోరుని కాపాడుకోలేకపోతారు. కానీ ఒక సీక్రెట్ చెబుతున్నాడు పేతురు భక్తుడు, చూడండి ఒకసారి మూడవ అధ్యాయము పదవ వచనం చూడండి.
జీవమును ప్రేమించి
జీవమును ప్రేమించి, జీవం ఎవరండి?
చూడగోరు వారు
జీవం అంటే ఎవరు? యేసుక్రీస్తు ప్రభుల వారు. జీవమును ప్రేమించి అంటే దేవునితో పాటు జీవించాలనే కోరిక నీకుంటే చూడగోరున వాడు చెడ్డదానిని పలుకకుండా తన నాలుకను కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను.
మాటలు చెప్పకుండా పెదవులను కాచుకొనవలెను.
కా అప్పుడు అతడు కీడు నుండి తొలగి మేలు చేయవలెను, సమాధానము వెతికి దాన్ని వెంటాడవలెను.
అతడు
ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును ఉన్నవి గాని ప్రభువు ముఖము కీడు చేయువారికి విరోధముగా ఉన్నవి. కీడు చేయడం అంటే ఒకళ్ళని దూషించడం కూడా కీడు లాంటిదే. అది చేయకుండా ఉండాలంటే జీవాన్ని చూడకోరినవాడు అంటే దేవునితో పాటు జీవించాలని అనుకునేవాడు తన నోటిని తన నోటిని కాపాడుకోవాలి. ఏ బలహీనత అయినా అండి ఈ రోజున ఒక నిర్ణయాన్ని చేసుకోండి. చాలాసార్లు చాలామంది చాలా నిర్ణయాలు చేసుకుని ఉంటారు. ఈ ఈస్టర్ నుంచి నేను మారిపోవాలి, లేక గుడ్ ఫ్రైడే నుంచి నేను మారిపోవాలి, లేక జనవరి ఫస్ట్ నుంచి నేను మారిపోవాలి అని చాలామంది చాలా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. దాన్ని యోబు భక్తుడు చెబుతున్నాడు, అది భక్తిహీనత అవుతుంది కానీ భక్తి అవ్వదు అని తెలియచేస్తుంది. నిజంగా మనం పూర్ణ హృదయంతో మారాలి అని అనుకుంటే ఇదిగో ముందు మనం నమ్మవలసింది ఏంటి అంటే, దేవుడు నన్ను పరిశుద్ధపరిచాడు, పరిశుద్ధమైన జీవితాన్ని జీవించడానికే నన్ను ఏర్పాటు చేసుకున్నాడు అని నమ్మినప్పుడు ఆ పరిశుద్ధమైన జీవితాన్ని మనం జీవించగలుగుతాం. ఎవడైతే వాడికి హృదయానికి ప్రక్షాళన కలిగిందని నమ్మడో, అది వాక్యం జ్ఞాపకం రావట్లేదు నాకు, వాడు పూర్వస్థితినే కలిగి ఉంటాడంటాడు అపోస్తుడైన పౌలు గారు.
నాకు అర్థం అవ్వలేదనుకోండి, నా పాపం నుంచి నేను విమోచించబడ్డాను అనేది నాకు అర్థం కాకపోతే, నమ్మకపోతే నేను మళ్ళీ నా పూర్వస్థితిని అవలంబిస్తూ ఉంటాను. నా నోటిని కాచుకోలేను, లేక నా యొక్క చూపుల్లో నుంచి నా అదుపుని చేసుకోలేకపోతాను. ఇవన్నీ కూడా దేని నుండి నేను విజయాన్ని పొందలేను. ఎప్పుడు మనం విజయాన్ని పొందగలమంటే ఒక మాట చూసుకుని ముగించుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయము మొట్టమొదటి వచనం నుంచి రెండు మూడు వచనాలు చూద్దాం చూడండి. కాబట్టి విశ్వాసము వలన మనము నీతిమంతులుగా తీర్చబడి, ఎలా తీర్చబడ్డామంటే నీతిమంతులుగా నమ్మడం వలన. నిజంగా యేసుక్రీస్తు రక్తంలో ఇప్పుడు ఏమైనా స్టోరేజ్ చేసి ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసి మనకి ఇవ్వబడుతుందా హృదయం కడుక్కోవటానికి? కాదు కదా. ఎలా నమ్మావు నువ్వు? నా పాపం కడగబడింది ఎలా నమ్మావు? విశ్వాసం ద్వారా. అంటే విశ్వసిస్తున్నాం మనం. అంతేకాని యేసుక్రీస్తు రక్తాన్ని బట్టి దాన్ని ఏదో ఒక దేంట్లోనో కెమికల్లో కలిపి దాన్ని తీసుకొచ్చి మన హృదయంలో కడగడం కాదు కదా. విశ్వాసం ద్వారా మనం నమ్ముతున్నాం. నా ఇదిగో నా ఆయన అంగీకరించడం వలన పాపాలు పోయినాయి అని మనం నమ్మగలుగుతున్నాం. ప్రతి వాళ్ళు చేస్తున్నారు. ఆయన నమ్మితే పాపాలు పోతాయి అన్న వాళ్ళు చేతులు ఎత్తండి అందరూ. అందరూ కాదు, సారీ. ఆయన్ని నమ్మితే విశ్వసిస్తే పాపాలు పోతాయి అన్నవాళ్ళు చేతులు ఎత్తాం, బాగుంది. అది విశ్వాసం వలనే కలిగింది కదా, విశ్వాసం వలన కలిగింది. చూడండి అర్థమవుతుంది ఇప్పుడు. కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందుము. మరియు ఆయన ద్వారా మనము విశ్వాసము వలన ఈ కృపయందు ప్రవేశము గలవారమై అందులో నిలిచియుండి దేవుని మహిమను గూర్చిన నిరీక్షణను బట్టి అతిశయపడుచున్నాము. దేవుని మహిమను గూర్చిన నిరీక్షణను గూర్చి అతిశయపడుతున్నామంట. అంటే దేవుని మహిమలోనికి మేము వెళ్ళిపోతాం. ఆయన రాబోతున్నాడు రెండవ రాకడ, సంఘాన్ని కొనిపోబడతా కొనిపోబడతాడు. ఆ గుంపులో మేముంటాం, పరలోకంలో కూర్చుండబెట్టబడతాం. ఇది మన విశ్వాసం.
అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగజేయనని ఎరిగి శ్రమల యందును అతిశయపడుదుము. శ్రమల్లో కూడా అతిశయపడతామంట. ఏదైనా చిన్న శ్రమ వచ్చిందనుకోండి, బెంబేలెత్తిపోం, ఈ శ్రమలో నుంచి నన్ను విడిపించగలడు దేవుడు. అంతేకాదు అంటున్నాడు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగజేయనని ఎరిగి ఆ శ్రమల యందును అతిశయపడుదుము. ఎందుకనగా చెబుతున్నాడు, వివరణిస్తున్నాడు. ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. ఇది ఈ నిరీక్షణ, నేను పరలోకం వెళతానని నిరీక్షణ మనల్ని సిగ్గుపరిచేది కాదు. లేక యేసుక్రీస్తు ప్రభువు వారిని అంగీకరించాను, నన్ను పరిశుద్ధపరచబడ్డాను అనే నిరీక్షణ మనల్ని సిగ్గుపరిచేది కాదు.
మనకు అనుగ్రహింపబడిన.
మనుక మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా అనుగ్రహింపబడిందా లేదా? అనుగ్రహింపబడిందని తల ఊపుతున్న మనము ఏం ఆలోచన చేయాలంటే, ఏదైనా ఒక తప్పు పని చేస్తున్నప్పుడు కూర్చున్నాం తప్పు పని చేయడానికి, ఎదురుగుండా ఎవరు లేరని ఆలోచన చేస్తున్నాం. కానీ ఇదిగో నాలోనే ఉన్నాడు పరిశుద్ధాత్ముడు, నేను ఈ కార్యాన్ని చేస్తే, ఈ పని చేస్తే, ఈ సిగరెట్ కాలిస్తే ఈయన బాధపడతాడు లోపలుండి, ఆయన నొప్పించే పని నేను ఎందుకు చేయాలని మనం ఆలోచన కలిగి ఉంటే ప్రతి ఒక్క సమస్య నుండి, ప్రతి ఒక్క మనల్ని నలిపేసే ఏ సమస్య నుంచైనా సరే మనం విడుదల పొందగలుగుతాం. ఇప్పుడు నమ్మిన వాళ్ళు చేతులు ఎత్తండి. నిజంగా పరిశుద్ధాత్ముడు నాకు తోడై ఉన్నాడు, ఆయన్ని నమ్మగలిగితే నేను విజయాన్ని పొందగలను అనుకుంటే అది ఈ రోజు నుంచి మనం ఒక తీర్మానం చేసుకుందాం. దేవుడి